లేక లేక లోవర్ బర్త్ దొరికింది, హ్యాపీగా పడుకోవచ్చు.
Excuse me, don't mind, నాది పైన బెర్త్, ఈ బెర్త్ కొంచెం.
అంటే నేను బుక్ చేసుకున్నాను అన్న.
అలా కాదండి, అంటే నాకు ఏజ్ అయిపోయింది, అంటే 30+ ఇప్పుడు పైకి ఎక్కలేను. సో
కానీ ముసలి
కావాలంటే చాయ్ ఇప్పిస్తా.
వద్దులేండి, మీరే తాగండి. అడుగు.
మోకాళ్ళ లోపల ఇక్కడే వద్దామ్మా.
Excuse me, if you don't mind me seat use చేయొచ్చా ప్లీజ్?
ఈ సీటే కావాలా?
లోవర్ అయితే బెటర్ అనుకున్నా, అందుకే.
Ladies okay.
Thank you uncle. ఇది తీసుకెళ్ళొచ్చు మీరు కావాలంటే. Thank you uncle.